హలో గైస్, నమస్తే. మనము వైర్లెస్ మైక్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు నేను మైక్ కొన్నాను 8,000 రూపాయలు. ఇదే మైక్. ఇది డిస్టెన్స్ ఎంత, 200 మీటర్స్ ఉన్న డిస్టెన్స్ ఎంత పనిచేస్తుంది, మంచిగా వాయిస్ రికార్డింగ్ కూడా మంచిగా వస్తుందా రాదా అనేది తెలుసుకుందాం మనము. ఇప్పుడు ఫోన్తో రికార్డ్ చేస్తున్న వాయిస్ మొత్తం ఎట్లా బ్యాక్గ్రౌండ్ సౌండ్ కూడా బాగా వస్తుంది. దీన్ని పెట్టుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. డైరెక్ట్ బాక్స్ ఉంది. ఇవన్నీ వైర్లెస్, ఇవన్నీ దీనికి సంబంధించినవి. ఇవన్నీ ఏం చూపించాను నేనైతే. ఇది ఒక వైర్ మన ఫోన్కు ఇంపార్టెంట్, ఇది ఒకటే. దీంతో చూద్దాం కనెక్ట్ చేసి. రెండు మైక్స్. దీన్ని ఫోన్ కనెక్ట్ చేసినాక ఎట్లా వాయిస్ వస్తుందో మనం తెలుసుకుందాం. సౌండ్ డిఫరెన్స్ మీకు తెలుస్తుంటుంది. జేబు పెట్టుకుంటా 200 మీటర్లు రన్ చెప్పారు వాళ్ళు. మనము డిస్టెన్స్ కూడా, లాంగ్ డిస్టెన్స్ కూడా చూసుకొని మాట్లాడదాం. హలో హలో, దగ్గర దగ్గర ఒక 50 మీటర్లు వచ్చినాం. 50 మీటర్ల దూరంలో ఉన్నాం. ఇప్పుడు వాయిస్ ఎట్లా వస్తుందో మీరే చెప్పొచ్చు. ఇంకొద్దిగా దూరం వెళ్ళిపోదాం. 100 మీటర్ల దూరంలో ఉన్నా. ఇప్పుడు ఆడియో సౌండ్ ఎలా వస్తుందో మీరే చూసి రికార్డు ఎలా అవుతుందో, వాయిస్ ఎలా ఉందో చెప్పండి. సౌండ్ అయితే చాలా క్లారిటీగా మంచిగా ఉంది. ఆ 100 మీటర్ల దూరం పోయినాక కూడా మాట్లాడితే కూడా వాయిస్ మీకు ఎలా వినిపిస్తుందో చూశారు కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొకసారి 200 మీటర్స్ పోయి ఎలా ఉంటుందో చూద్దాం. 200 మీటర్ల దూరంలో ఉన్నాం. ఎలా ఉందో వాయిస్ రికార్డింగ్ మీరే చెప్పండి. అలాగే నేను టెస్ట్ చేసి కూడా మళ్ళీ చెప్తాను. ఇట్లా వెళ్ళి గాలి కూడా దబాంచి వస్తుంది. ఈ గాలి సౌండ్ మీకు వస్తుందో లేదో తెలియదు కానీ అంత దూరం నుంచి 200 మీటర్ నుంచి దూరం నుంచి కూడా రికార్డ్ చేస్తే వాయిస్ మాత్రం జర్ర సిగ్నల్ అందడం వల్ల తక్కువ అయిపోయింది. కానీ వాయిస్ మాత్రం క్లియర్గా మంచిగా వచ్చింది. ఇప్పుడు ఈ బాక్స్ అయితే మేము కొన్నాం 8,000కు, 10 రూపాయలు తక్కువ 8,000 ఆఫర్ అమెజాన్లో కొన్నా. నచ్చితే తీసుకోండి మీరు కూడా, లేకపోతే లేదు. యూట్యూబర్స్ కోసం అయితే మాత్రం పక్కా తీసుకోవచ్చు. బాగుంది, నాకైతే మస్తు విన్నర్ అనిపిస్తుంది. 8,000 వాటర్ ప్రూఫ్ అయితే కాదు, ముందే చెప్తున్నా. వాటర్లో వాడేస్తే మాత్రం పోతుంది. HOLLYLAND చాలా వర్త్ అనిపిస్తుంది నాకైతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియో కోసం వెయిట్ చేద్దాం. అలాగే మన మిక్స్డ్ కంటెంట్ అనమాట, ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ ఉంటాయి. Bye bye.